SR7TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. భగవాన్ శ్రీ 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 సత్యసాయిబాబా వారి 99వ పుట్టినరోజు వేడుక సందర్భంగా తాళ్లమడలో రగ్గులు పంచిన దమ్మపేట లయన్స్ క్లబ్ యాజమాన్యం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం తాళ్లమడ గ్రామంలో సత్యసాయిబాబా వారి 99వ పుట్టినరోజు వేడుకల సందర్భంగా లయన్స్ క్లబ్ సభ్యులు రగ్గులు పంచారు. లయన్స్ క్లబ్ యొక్క ముఖ్య ఉద్దేశం మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు, హరిజనులు, బడుగు బలహీన వర్గాలకు కంటి ఆరోగ్య, పంటి, గుండె, గ్రహణం, మొర్రి, వినికిడి లోపం సంబంధిత సమస్యలు పేద ప్రజలకు ఉచితంగా అందించాలన్నది లయన్స్ క్లబ్ ఒక ఉద్దేశమని తెలిపారు. తాళ్లమడ గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ మెంబర్లు, మల్కారం మహిళా సత్యసాయిబాబా భక్తులు, ముఖ్య అతిథులు, గ్రామస్తులు పాల్గొన్నారు. Reporting by SR7TV news, Bhadradri Kothagudem జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కారం నాగేంద్రబాబు.
మన సత్యసాయి భక్తులు కానివ్వండి, మన లయన్స్ క్లబ్ మిత్రబృందం, దమ్మపేట లయన్స్ క్లబ్ మిత్రబృందం గారు కలిసి అందరం కలిసి ఏదన్నాక క్రమంలో మన సర్పంచ్ గారు రూప్ సింగ్ గారు ఇంకెక్కడెందుకు మనదే మన పెడదామని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఈరోజు మన మల్కారం పంచాయతీ తాళమడ గ్రామానికి తీసుకురావడం జరిగింది. ఈ శుభ సందర్భంగా మన తాళమడ గ్రామానికి బాగోకపోవడం వల్ల ఇప్పట్లయితే పంపించారు, కానీ ఈ కార్యక్రమానికి ఆయన హాజరైపోయారు. ఏంటి వారికి కూడా ఈ యొక్క శుభ సందర్భంగా 99.
భగవాన్ సత్యసాయిబాబు గారి 99వ పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రాంత అభివృద్ధిని కోరుకునే నిత్యం ప్రజల్లో ఉండే మనిషి వెంకట మహేశ్వరరావు గారికి, రూప్ సింగ్ గారికి
లేక బాధపడుతున్నారు. వాళ్ళకి 5-6 వేల రూపాయలు అవుతున్నాయి. వాళ్ళ కోసం, ముసలి కోసం 5-6 వేల రూపాయలు డబ్బు ఖర్చు పెట్టే ఓపిక లేకపోతే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏంటి బహిర్భూమికి వెళ్ళాలన్నా కానీ ఇబ్బంది పడేటువంటి వృద్ధుల్ని మనం వాళ్ళకి ఏదో ఒకటి సాయం చేయాలనే ఉద్దేశంతో మేము లయన్స్ క్లబ్ ద్వారా ఉచితంగా కంటి ఆపరేషన్ చేపించడానికి తీసుకొని మొన్ననే దంపేటలో క్యాంప్ పెట్టి 120 మందికి కంటి పరీక్ష చేపిస్తే 20 మందికి ఆపరేషన్ అవసరం పడితే 20 మందిని సూర్యాపేట మన వైరా పంపించి మాకు ఫ్రీగా ఉచితంగా మేము ఆపరేషన్ చేయించడం జరిగింది. మేము ఈ సందర్భంగా మన తాళమడ గ్రామస్తులకు చెప్పేది ఏంటంటే, మీరే కాదు, మన రాచూరుపల్లి గ్రామంలో కానివ్వండి, మీ బంధువులు కానీ ఎవరైనా కానీ కంటి చూపు సరైనటువంటి లేనటువంటి వాళ్ళు ఈ మధ్యనే క్యాంపు పెట్టి మీ ఊరు కూడా నేను మైకి పంపిస్తా ఎక్కడని. ఆ రోజు ఇక్కడికి వచ్చినట్టయితే మీ అందరికీ కంటి పరీక్ష ఉచితంగా చేపించి అవసరమైనటువంటి వాళ్ళు మిమ్మల్ని వైరాకి ఉచితంగానే ఒక్క రూపాయి బిళ్ళ ఖర్చు లేకుండా కూడా కావాల్సిన విధంగా మేము ఏర్పాటు చేస్తామని, వెళ్ళే వాళ్ళకే అంటే పుట్టపర్తి వెళ్ళాలంటే ఛార్జీలు ఉంటాయి కదా, ఆ ఛార్జీలు కూడా మా యొక్క లయన్స్ క్లబ్ సభ్యులమే మేమే సమకూర్చి హాస్పిటల్లో ఉండేటువంటి పేషెంట్కి తెలిసినటువంటి మనం మధు లాంటి కుర్రోని ఒకరిని దత్తత చేసి అక్కడ పంపించి హాస్పిటల్లో జాయిన్ చేయ వరకు కూడా మా యొక్క లయన్స్ క్లబ్బే బాధ్యత తీసుకుంటుందని చెప్పి ఈ యొక్క మీ అందరికీ తెలియపరుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికి కూడా.
వంకా ప్రభాకర్,
ఇంకా ప్రభాకర్ రాజు వేణుగారు రావాల్సిందిగా
పొడియం దుర్గా,
సర్పంచ్ గారు రామ రామ
సున్నం పోతురాజ్.
ముఖ్యంగా ఎస్ఐ గారి పుట్టినరోజు సందర్భంగా 99వ పుట్టినరోజుగా ఒక గిరిజన గ్రామంలో ఈ చలికాలం నాడు లయన్స్ క్లబ్ ఆఫ్ దమ్మపేట పెద్దలు మహేశ్వరరావు గారు, వేణు గారు, వెంకటేశ్వరరావు గారు, మాజీ సర్పంచ్ రూప్ సింగ్ గారు వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే లయన్స్ క్లబ్ యొక్క ఉద్దేశం మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు కానివ్వండి, హరిజనులకు కానివ్వండి, బలుగు బలహీన వర్గాలకు సేవ చేయడమే లయన్స్ క్లబ్ యొక్క ధ్యేయం. అదేవిధంగా సత్యసాయిబాబా కూడా ధ్యేయం కూడా అదే. కాబట్టి ఈ సందర్భంగా అంటే లయనిజంలో I camps ఉన్నాయి, మెడికల్ క్యాంప్స్ ఉన్నాయి, డెంటల్ క్యాంప్స్ ఉన్నాయి, అదేవిధంగా హార్ట్ ఆపరేషన్స్ ఉన్నాయి. అన్నీ కూడా ఉచితంగా పేద ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే లయన్స్ క్లబ్ పెట్టాం. ఈ లయన్స్ క్లబ్ దమ్మపేట పెట్టి 2 నెలలు అయింది. కాబట్టి ఆ క్లబ్ ద్వారా ఈ కార్యక్రమాలు చేయటం, ఎక్కడైతే ఇందాక మీటింగ్లో చెప్పినట్టుగా కంటి బయట చేపిస్తే హాస్పిటల్ 20 నుంచి 25 వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అదే లయన్స్ క్లబ్లో 100 రూపాయలు కూడా ఖర్చు కాదు. అదే హార్ట్ ఆపరేషన్ 5 లక్షల రూపాయలు ఖర్చు అయింది. అదే పుట్టపర్తి సాయిబాబా హాస్పిటల్లో 100 రూపాయలు కూడా ఖర్చు కాదు. ఇలాంటి ఎన్నో ఈ లయన్స్ క్లబ్ యొక్క చేసే మంచి కార్యక్రమాలకి అండగా ఉండాలని ఇదే సదుద్దేశంతోనే ఇంత మారుమూల గ్రామం అయినప్పటికీ ఈ రోజు ఈ పూట ఇక్కడికి రావాల్సి వచ్చింది. కాబట్టి ఈ ఇంత మంచి కార్యక్రమాన్ని అందరూ గ్రామస్తులందరూ మంచిగా సహకరించి ఈ ఇస్తున్నటువంటి చిరుకానుకని మంచి హృదయంతో స్వీకరించినందుకు మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి పిల్లలకి ఎవరికైనా గ్రహణం మొర్రి కానీ వినికిడి లోపం కానీ ఉన్నట్లయితే ఫ్రీగా వారికి లయన్స్ క్లబ్ తరఫున ఆపరేషన్ చేయించడం జరుగుతుంది. ఈ క్యాంప్స్ ఉన్నాయి. మీ దగ్గర ఎవరైనా ఉంటే వారిని అంకద మహేశ్వరరావు కానీ మాకు కానీ తెలియజేస్తే వారికి ఫ్రీగా ఆపరేషన్ చేయించి వాళ్ళకి ఈ వినికిడి శక్తి కానీ లేక గ్రహణం మొర్రి ఉన్న వాళ్ళకి కూడా ఆపరేషన్ ఫ్రీగా చేయిస్తామని తెలియ.